TV999 news కి స్వాగతం. నల్లగొండ కాంగ్రెస్ పార్టీలోనే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని, అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని టీపీసీసీ ఉపాధ్యక్షులు కొండేటి మల్లయ్య అన్నారు. టీసీసీ ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా మొదటిసారి నల్లగొండ జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గత కొన్నేళ్లుగా తాను పార్టీకి పనిచేస్తున్న కృషిని దృష్టిలో పెట్టుకుని టీపీసీపీ ఉపాధ్యక్షుడిగా నియమించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, సీనియర్ నేత జానారెడ్డికి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ కు, ఎంపీ రఘువీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, విద్యార్థి నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, దళిత ఎంఆర్పీఎస్ నాయకులు వచ్చి ఆయనను గజమాలతో ఘనంగా సన్మానించి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు.
అవకాశం ఉందా ఈ మధ్యలో?
వస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా
రాష్ట్ర వ్యాప్తంగా కులాల సమీకరణ ప్రకారంగా తప్పకుండా అందరికీ అన్ని కులాలకు సమీకరణలతోటి మనకు బీసీ ప్రకటన కూడా వస్తుంది.
ఈ పదవి ఎంత? 3 సంవత్సరాలు, ఇప్పుడు 4 సంవత్సరాలు పదవి కాలం.
3 సంవత్సరాలు పార్టీకి కట్టుబడి నేను ఈ గతంలో పనిచేసిన కార్యకర్తలు కూడా నిబద్ధతతో పనిచేసిన కార్యకర్తలందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అవకాశాలు కల్పిస్తుంది. ఇప్పుడు కల్పిస్తున్నది చూడండి, పీసీసీలో కానీ ఎమ్మెల్సీలో కానీ ఏ విధంగానైతే సామాజిక న్యాయం పాటించిందో ఖచ్చితంగా రానున్న రోజులలో అందరి కార్యకర్తలుగా వస్తుంది. దానికి నేనే నిదర్శనం అని చెప్పి చెప్తా ఉన్నా. ఈ మళ్ళొకసారి ఈ మన రాష్ట్ర నాయకులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అనేది సాధ్యం. 25 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతతోని పనిచేసిన కాబట్టి రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముందుగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా గురువర్యులు పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారికి, ఈ జిల్లా మంత్రులు వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా ఎంపీ రఘువీర్ రెడ్డి గారికి, మా జిల్లా ఎమ్మెల్యే అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీలో పేద ప్రజలకు ఎలాంటి ఎస్సీ ఎస్టీలకు ముఖ్యంగా ఎలాంటి మన జిల్లాలోనే మరి చూస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీలు అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీకి ఇవ్వటం జరిగింది. నిన్న జరిగిన మంత్రివర్గంలో కూడా సామాజిక న్యాయం స్పష్టంగా అవపడింది. ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీకి ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో పేదలకు 100% న్యాయం జరుగుతుందనే విషయాన్ని స్పష్టంగా అవపడతా ఉంది. అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అధికారం చేపట్టిన తర్వాత పేద ప్రజలకు జరగాల్సి 10 ఏళ్లలో జరగనటువంటి అభివృద్ధిని మరి ఇప్పుడు స్పష్టంగా చేసి చూపిస్తూ ఉండు. ఒకటి రైతు రుణమాఫీ అయితేనేమి, మరి సన్న బియ్యం అయితేనే, ఇంతకుముందు సన్న బియ్యం అనేది మామూలుగా బియ్యం ఇస్తే ఆ బియ్యము వండుకోలేక మరి రేషన్ షాపులకు వివిధ రకాలుగా అమ్ముకున్న విషయాన్ని అందరికీ తెలుసు మాకు గ్రౌండ్ లెవెల్లో. మరి ఇప్పుడు సన్న బియ్యం అనేది ప్రతి పేదవాడు వాళ్ళ పిల్లలు మంచిగా వండుకొని తింటున్నారు. సన్న బియ్యం అయితేనేమి, గ్యాస్ అయితేనేమి, సబ్సిడీ అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అన్నీ కూడా దాదాపుగా మరి ఈ సంవత్సరంన్నర కాలంలో పూర్తి చేసినటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న తాజాగా ఇచ్చినటువంటి పిసిసి నియామకాల్లో కూడా మరి సామాజిక న్యాయం అనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఎస్సీ ఎస్టీలకు బీసీలకు 67% నీకు ఇచ్చిన బాడీలో ఉన్నది. మన జిల్లాలో కూడా మరి సామాజిక న్యాయం ప్రకారంగా ఇవ్వడం జరిగింది. ఎస్సీలకు 2 ఇవ్వటం అయింది, బీసీలకు ఇవ్వటం అయింది. ఎస్సీలు ఓసీలకు అందరికీ కూడా సామాజిక న్యాయం పాటిస్తూ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మరి జరిగిన విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.